మంచి బ్రాండెడ్ కంపెనీల పెన్నులతోటి పరీక్షలు రాస్తే చేతి రాత నీటుగా వస్తుంది. చూసేటోళ్లకు పేపర్ దిద్ది మార్కులు వేసేటోళ్లకు నచ్చి యాభై మార్కులు వేసే కాడ ఇంకో రెండు మూడు మార్కులు ఎక్కువ వేస్తారు కావచ్చు. కానీ ఫెయిల్ అయ్యేటోళ్ళనైతే పాస్ చేయరు కదా. అయితే గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి గుళ్ళె పంచిపెడుతున్న పెన్నుతోటి పరీక్ష రాస్తే ఎసోంటి ఎగ్జామ్లనైనా పాస్ అవుడు పక్కానట. ఈ ముచ్చట తెలిస్తే ఊకుంటారా భక్తజనం? ఎట్లా ఎగబడ్డారో చూడు స్టూడెంట్లు వాళ్ళ పేరెంట్స్. ఆహా, అదృష్టం అంటే గీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి గుళ్ళే పూజలు పెట్టిన పెన్ను దక్కించుకున్నోళ్ళదే అనాలే కావచ్చు. ఎందుకంటే ఈ గుళ్ళ నిన్నటి సంధి వంచుతున్న పెన్నుతోటి ఏ పరీక్ష రాసినా పాస్ అవుడు గ్యారంటీ అట. అంటే అది పక్కా అని మేం చెప్తలేం గాని పెన్నుల కోసం పోటీ పడుతున్న భక్తులు చెప్తున్న ముచ్చట ఇది. ఇంతకు అసలు ఈ పెన్నులేంది, గుడిల వంచుడేంది, దాంతోటి పరీక్ష రాస్తే పాస్ అవుడు గ్యారంటీ ఏంది అనంటే, ఈ అయినవిల్లి వినాయకుని గుళ్ళే ప్రతి ఏడాది వసంత పంచమి నాడు లక్ష పెన్నులకు పూజలు చేస్తారట. ఇక మూడు నాలుగు రోజులు పూజలు చేసినాక రథసప్తమి నాడు అంటే నిన్నటి సంధి ఆ పూజలు అందుకున్న పెన్నులను గుడికచ్చే భక్తులకు ఫ్రీగా వంచి పెడతారు అన్నట్టు. అట్లా దేవుని ముంగట పూజలు అందుకున్న పెన్నులకు శానా పవర్ వస్తుందని నమ్మి దానికోసం ఎగబడుతుంటారు జనాలు. నిన్న కూడా అదే అయింది. అయితే ఈ తాప ఇంకింత ఎక్కువ మందే వచ్చిర్రట. పంచేటి లక్ష పెన్నులైతే పోటీ పడ్డోళ్ళు కూడా తక్కువేం లేరు. ఇక చూడుర్రి ఎంత పొడుగు లైన్ కట్టిండ్రో. సంటి పిల్లగాళ్ళ కాడికెళ్ళి టెన్త్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్ల దాకా. ఇక స్టూడెంట్లు రాకపోతే వాళ్ళ పేరెంట్స్, లేదంటే ఇంట్లో ఎవరుంటే వాళ్ళొచ్చి లైన్ కట్టి పెన్నులు అందుకొని పోయినరు. ఈ పెన్నుల కోసం ఒక్క ఏపీ నుంచే కాదు, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలోళ్ళు కూడా వస్తుంటారట. అక్కడి ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సారే స్వయంగా పెన్నులు వంచిపెట్టిండు. ఇంతకీ పెన్నులతోని పరీక్షలు రాస్తే నిజంగానే పాస్ అవుతారా? ఏదో పారి పిల్లగాళ్ళని అరుచుకుందామా గుర్రి.
ఎక్కువ మార్ ఎక్కువ మార్కులతో పాస్ అవుతామని నమ్మకం.
ఆ పెన్తో రాస్తే సక్సెస్ అవుతాము.
దేవుడి మీద భక్తితో, దేవుడి అనుగ్రహం ఉండి బాగా ఎగ్జామ్స్ రాస్తామని.
అయితే పెన్నులల్లా దేవుడు స్పెషల్ పవర్ నింపుతాడా లేదా అన్నది పక్కకు పెడితే ఆ పెన్ను తీసుకున్నోళ్ళ మనోధైర్యం అయితే పెరుగుతుంది అంటుండు గుడి పంతులు గారు.
సరస్వతీ కల్పంతో ఆరాధన జరిగి ఈ పెనలు స్వామివారి చెంత ఉంచి ఆ కలమను స్వామివారి విద్యార్థి పంచిపెడతాం. అది ఎప్పుడంటే నాలుగో రోజున కానీ ఐదో రోజున పంచిపెడతాం. వాళ్ళకి పరీక్ష ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుందండి.
వినాయక చవితప్పుడు పూజల పుస్తకాలు పెన్నులు గినబెట్టి మొక్కితే దేవుని దయ మన మీద ఉంటదని మొక్కుతుంటాం కదా, ఇది కూడా అసోంటిదే అన్నట్టు. ఆయంత చదివినా చదవకున్నా ఈ పెన్నుతోని పరీక్ష రాస్తే దేవుడే అంతా చూసుకుంటాడని చదవకుంటూకునేరుల్లో ఇంతమందికి మార్కులు లేపించి పాస్ చేసుడు నా తోటి కాని పని అని విఘ్నేశ్వరుడే చేతులెత్తేసే ప్రమాదం కూడా ఉంటది మళ్ళా చూసుకోర్రి.